బ్రాహ్మణులు మాత్రము ఉపవాస దీక్షలు ఎక్కువగా చేయాలని ఉంటుంది. నాన్ బ్రాహ్మిన్స్ దాన ప్రక్రియలను ఎక్కువగా చేయాలని ఉంటుంది. బ్రాహ్మిన్స్ ఖచ్చితంగా వీళ్ళు ఉపవాస దీక్షలు చేసే తీరాలి. పేరుకి ఉపవాస దీక్షలే కానీ చూసేదే యూట్యూబ్, భగవంతునికి దగ్గరగా ఉండడం అనేది లేదు. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. ఓకే, మీరంతా ఒప్పుకోలు తీరవలసినదే. సో ఇక్కడ మీ రెండు ఉపవాస ప్రోగ్రామ్స్ కూడా ఫెయిల్ అయిపోతూ ఉన్నాయి. నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargavdevana, welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఉపవాసం. ఉపవాసం అంటే మనందరికీ తెలుసు. ఏంటి తెలుసు? ఫుడ్ మానేసి కూర్చోవడం అనేది ఒకటి తెలుసు చాలామందికి, you know mostly. మరి నిజంగా ఉపవాసానికి అర్థం ఏంటి అంటే ఈ మధ్య కాలంలో ట్రెండింగ్గా ఉన్న కొన్ని అర్థాలు ఏంటివి? అది సినిమాల మూలంగా చాలామందికి తెలిసినది ఏంటంటే ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండడము అనేది ఈ మధ్య కాలంలో చాలామంది తెలుసుకుంటున్నారు. ఇంకొకటి ఫుడ్ మానేసి కూర్చోవడం అన్నమాట. ఫుడ్ మానేయడం వల్ల వెనకాల ఎన్నో సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి, ఓకేనా? సో దాని మీద ఎన్నెన్నో వీడియోస్ ఉన్నాయి, మీరు సెర్చ్ చేసుకోండి. బట్ బేసిక్ థింగ్ ఉపవాసం అంటే ఎయిదర్ ఫుడ్ మానేసి భగవంతుని జపం చేస్తూ కూర్చోవడము, రెండోది ఏంటి భగవంతునికి దగ్గరగా ఉండడం. సో ఇక్కడ చాలామంది ఉపవాసాలు ఫెయిల్ అవుతూనే ఉంటాయి. ఎందుకు అంటే మనకు ఉపవాసం చేసినప్పుడు చాలామంది కాన్సన్ట్రేషన్ ఉండదండి. కొంతమందికి బీపీలు ఉంటాయి, షుగర్లు ఉంటాయి. వాళ్ళ ఉపవాసం చేయమంటే ఉపవాసం చేసి కళ్ళు తిరిగి కింద పడతారు. ఫస్ట్ దేవుడు ఇక్కడే కనిపించేస్తాడు వాళ్ళకి. సో నంబరు అక్కడ ఫస్ట్ థింగ్ వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. సెకండ్ థింగ్, భగవంతునికి దగ్గరగా ఉండాలంటే ఎక్కడ ఇక్కడ ఎంతమంది భగవంతునికి దగ్గరగా ఉంటున్నారు? భగవంతునికి ఎవరు దగ్గరగా ఉండే ప్రయత్నం చేయట్లేదు ఈ కాలంలో. అందరూ యూట్యూబ్కి దగ్గరగా ఉంటున్నారు, ఇన్స్టాగ్రామ్కి దగ్గరగా ఉంటున్నారు, రీల్స్కి దగ్గరగా ఉంటున్నారు. వాటిలో కూడా ఇక ఇక ఏమేం సోదె వస్తుందో వాటికి దగ్గరగా ఉంటున్నారు. కానీ పేరుకి ఉపవాస దీక్షలే కానీ చూసేదే యూట్యూబ్, భగవంతునికి దగ్గరగా ఉండడం అనేది లేదు. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. ఓకే, మీరంతా ఒప్పుకోలు తీరవలసినదే. సో ఇక్కడ మీ రెండు ఉపవాస ప్రోగ్రామ్స్ కూడా ఫెయిల్ అయిపోతూ ఉన్నాయి. మరి మీకు ఎక్కడ ఉపవాస ఫలితాలు వస్తున్నాయి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మరి ఉపవాస ఫలితం కంటే ఎక్కువ ఇచ్చే ఫలితం ఏదన్నా ఉందా అంటే ఉంది. అదే దానము. దానం చేయడం ద్వారా ఉపవాసానికి మించిన ఫలితాన్ని మీరు పొందుతారు.
ఇది నేను చెప్పినది కాదండి, పరాశరుల వారే చెప్పారనమాట. మీరు అందుకే చాలామంది మీరు బుక్స్ చదువుతూ ఉండాలి. ఎన్నెన్నో మన గ్రంథాలున్నాయి, పురాణాలున్నాయి, ఉపనిషత్తులున్నాయి. వీటి సారాన్నంతా రంగరిస్తే మీకు కొన్ని కొన్ని విషయాలు బయటపడతాయి. ఓకేనా? మీరు ఏదో పలానా ఛానల్లో ఉపవాసం అనే ఒక ఆమె ఇంతలో పెద్ద బుక్ తెచ్చుకొని ఉపవాస దీక్షల వలన కలుగు ప్రయోజనాలు అని చెప్పేస్తే మీరు అదంతా ఫాలో అయిపోయి లాస్ట్కి ఎటువంటి ఫలితాలు లేకుండా అయిపోతుంటారు. అది ఇండివిజువల్గా ఇండివిజువల్గా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు చేసే దాని వల్ల ఎక్కడ ప్రయోజనాలు అనేవి రావడం లేదు. మరి ఏంటి? అందుకే పరాశరుల వారు నిర్మోహమాటంగా సూటిగా సుత్తి లేకుండా చెప్పారు. ఏం చెప్పారు? ఉపవాసం అనేది అందరూ చేయలేనప్పుడు మీరు చేయాల్సిన ప్రోగ్రామ్ ఏంటి? దాన ప్రక్రియ. దాన ప్రక్రియ అంటే మీకు ఏదో పెద్ద రాయల్ ప్యాలెస్లో లాగా సినిమాలో లాగా ఇంత పెద్ద బట్టలు పెట్టుకొని ఇట్లా వచ్చే వాళ్ళందరికీ సూర్యవంశం సినిమాలో లాగానో లేకుంటే జయం మందిర సినిమాలో లాగానో మీరు ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఎంతో ఇద్దరికో ముగ్గురికో ముసలి వాళ్ళకో పేదవాళ్ళకో వస్త్రదానం చేయండి. మీరు ఒక నలభై వేల జీతం ఉన్న వాళ్ళైతే ఒక రెండు పంచెలు రెండు లుంగీలు దా రెండు పంచెలు రెండు బనియన్లు దానం చేయలేరా? ఓ రెండు షర్టు పీసులు దానం చేయలేరా? చేస్తారు కదా. ఓకేనా? ఒక ఐదు వందలు ఖర్చు పెట్టలేరా? పెడతారు కదా. సో అది దానమే కదా. పుణ్య అంటే బీదవారికి ఏమీ లేని వారికి డొనేట్ చేయండి, మంచిదే కదా. మీరు ఒక యాభై వేలు జీతగాళ్ళు అనుకోండి, నెలకు ఒక థౌజండ్ రూపీస్ పెట్టి ఒక్క పది మందికో ఇరవై మందికో అన్నం అన్నదానం చేయించండి, చేస్తారు కదా. అది బెస్ట్ ఆప్షనే కదా. సో ఇలా ఇంకా మీరు మీ చేతనైనది, ఎండాకాలం వస్తుంది, పేదవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, రోడ్డు పక్కన అడక తినే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదైనా చెప్పులు ప్రొవైడ్ చేయండి, మంచిదే కదా. ఒక థౌజండ్ రూపీస్ పెట్టి చెప్పులు ఇవ్వలేరా? గొడుగులు ఇవ్వండి, సన్కి ఎక్స్పోజ్ అవుతుంటారు కదా బెగ్గర్స్, వాళ్ళకి ఇవ్వండి, శని కంట్రోల్ అవుతాడు. సో ఇలా మన జ్యోతిష్ శాస్త్రము ప్రతి దానికి ఒక రెమెడీ చెప్పుకుంటూ వెళ్ళిపోయిందండి. మీరు ఇలాంటివి పురాణాలు, పెద్ద పెద్ద ఉపనిషత్తులు ఇట్లాంటివి చదివిన చదువుతారనుకుంటే చదవండి, it's very good. ఒకవేళ అంత ఇది లేని వాళ్ళు జస్ట్ జ్యోతిష శాస్త్రాన్ని ఫాలో అయితే మీకు జీవితమే మారిపోతుంది. ఎందుకంటే ఆ వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, వేద వేదాంగ అరణ్యకాలు వీటిని అంతా కూడాను మన జ్యోతిష శాస్త్రం రంగరించి మనకి ఇలా ఉంచిందండి, నీట్గా అరటిపండు వలిచినట్లు పెట్టేసింది. ఓకేనా? సో కాబట్టి ఇదంతా మనకి ఎవరిచ్చారు? పరాశరుల వారు ఇచ్చారు. ఇప్పుడు నేను చెబుతున్నది కూడా పరాశరుల వారిని అనుసరించే చెబుతున్నాను. కాబట్టి ఎవరైనా ఉపవాసాలు అనేవి ఎలాగో ఫెయిల్ అయిపోతుంటాయి. ఎందుకంటే మీరు శివరాత్రికే చూడొచ్చు. <clears throat> శివరాత్రికి ఉపవాసం అంటారు. రాత్రి అయితేనే పెద్ద పెద్ద డెక్కులు పెట్టి డ్యాన్స్ చేస్తారు. ఏమేం పాటలకి? ఇక తెలుసు మన డిస్కో పాటలు, డీజే పాటలు. దీనిలో ఇంకా ఎక్కడ మీకు శివుడు కరుణిస్తాడు? ఏకాదశి చేస్తారు వ్రతము. వాడికి లేచినప్పటి నుంచి ఆకలి అవుతూనే ఉంటుంది. అదేందో ఎప్పుడు లేని ఆకలి ఏకాదశి రోజే భయంకరంగా అవుతుందన్నమాట. ఇక ఇంక నీకు కాన్సన్ట్రేషన్ అంతా ఆకలి మీద ఉంటే ఇంక శ్రీ మహావిష్ణువు ఎప్పుడు నీకు కరుణిచ్చేది? సో కాబట్టి పరాశరుల వారు ఇదే చెప్పారు. ఇవన్నీ ఊహించి ఆయన ముందే చెప్పారు. జ్యోతిషాన్ని ఆయన క్రియేట్ చేశాడు కదా, ఆయనే చెప్పారు, నాయన మీతో ఇవన్నీ కావు, కాబట్టి దానమన్నా చేయండి అనేది ఆయన సుస్పష్టంగా మీకు ఆ ఈ పరాశరుల ద్వారా మనకు చెప్పే ప్రయత్నం చేశారన్నమాట. కాబట్టి మీరు దాన ప్రక్రియని ఎంచుకోండి. కానీ ఇందులో ఒక్క చిన్న ఎక్సెప్షన్ ఉంది. ఏంటి అంటే బ్రాహ్మణులు మాత్రము ఉపవాస దీక్షలు ఎక్కువగా చేయాలని ఉంటుంది. నాన్ బ్రాహ్మిన్స్ దాన ప్రక్రియలను ఎక్కువగా చేయాలని ఉంటుంది. బ్రాహ్మిన్స్ ఖచ్చితంగా వీళ్ళు ఉపవాస దీక్షలు చేసే తీరాలి. మరి బ్రాహ్మణులంటే మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నా ఓకే, అది బ్రహ్మజ్ఞానం కలిగిన వారా లేదంటే జన్మతః ద్విజులా అనే విషయము అది ఒక పెద్ద టాపిక్ అన్నమాట. సో శాస్త్రంలో ఉన్న పదం బ్రాహ్మణులు అని ఉంది కాబట్టి ఆ బ్రాహ్మణులు అనే విషయము నేను నొక్కి వక్కాన్ని చెబుతున్నాను. కాబట్టి బ్రాహ్మణేతరులంతా కూడాను దానాల మీద ఎక్కువగా మీరు కాన్సన్ట్రేషన్ చేయగలిగితే ఆ భగవంతుని యొక్క అనుగ్రహము మీకు అతి శీఘ్రంగా ఉంటుంది. అర్థమవుతుందండి? సో ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.